జై సేవాలాల్, జై సేవాలాల్. मार नाम डॉक्टर धरावत राजकुमार जाधव छे। मार एक पार्टियां नेकोंडा अमीनाबाद तांडेरो छूं मैं। आज ముఖ్యంగా పెద్ద మనుషులు జనానికి ఏదైతే తెలుగు వాదికలతో సమాచారము పరిపాలన పూంచటం కేటాను. సో ముఖ్యంగా ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో లంబాడీల ఆత్మగౌరవ సభకు ఇచ్చేసినటువంటి మా గిరిజన లంబాడ బంజారా సోదరులకు, సోదరీమణులకు, మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి ఉదయ్ సింగ్ సార్ గారికి, మరియు పేరు పేరున ప్రతి ఒక్కరికి, సంఘాల నాయకులకు, రాజకీయ నాయకులకు అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మనము ఈరోజు మనం ఇటువంటి అనైచ్ఛికమైనటువంటి పరిస్థితి కేవలం తెలంగాణ రాష్ట్రంలోనే ఏర్పడడానికి ప్రధాన కారణాలు ఏంటనేది మనము మూలాల వైపు వెళ్ళగలగాలి. మరి కొంతమంది ఈ ఉద్యమాన్ని ఏదైతే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నుంచే లంబాడీల మీద విషాన్ని చిమ్ముతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మరి తెలంగాణ వచ్చిన తర్వాత రాజుకున్నటువంటి మూడు నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల పదిహేడులో కొంతమంది ప్రోద్బలంతో రాజకీయ వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాలతో ఆదిలాబాద్లో నిప్పంటుకుంది. మరి దాన్ని చల్లార్చడానికి అప్పుడు మీలాంటి మనలాంటి అన్ని రాష్ట్రం మొత్తంలో ఉన్నటువంటి మేధావులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులు, కుల సంఘాల నాయకులు, విద్యార్థులు, యూనివర్సిటీలను మొదలు పెడితే ప్రతి ఒక్కరూ మన ఐక్యతను అటు కొత్తగూడెంలో మహార్యాలీగా డెబ్బై అరవై వేల మందితో, అదేవిధంగా సరూర్ నగర్లో లంబాడీల శంఖారావం లంబాడీల ఐక్యవేదిక ఆధ్వర్యంలో మన ఐక్యతను చాటి చెప్పడం జరిగింది. మరి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏదైతే గౌరవనీయులు మా సోదరుడే మాజీ ఎంపీ సోయం బాపురావు, మరి అదేవిధంగా ఇంకో మా ఆదివాసీ సోదరుడు ఎమ్మెల్యే, కాంగ్రెస్ ఎమ్మెల్యే తెల్లం వెంకటేశ్వరరావు వెంకటేశ్వరరావు మరి వీరు మరోమారు సుప్రీంకోర్టు వెళ్ళి లంబాడీలకు రాజ్యాంగబద్ధంగా వస్తున్నటువంటి రిజర్వేషన్లలో చట్టబద్ధత లేదు అని మళ్ళీ పిటిషన్లు దాఖలు చేయడం జరిగింది. మరి రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో కూడా తెలంగాణ ఉన్నత న్యాయస్థానం హైకోర్టు వీరు పిటిషన్ కి జవాబు ఇచ్చింది ఏంటంటే, ఒక కులాన్ని ఎస్టీ జాబితాలో చేర్చడం కానీ తొలగించడం కానీ న్యాయస్థానాల పరిధిలో లేనటువంటి అంశము. కావున దీన్ని ఇక్కడి నుంచే కొట్టేస్తున్నామన్నారు. ఆ తర్వాత కూడా మరోమారు కావాలని వెనక ఎవరున్నారనేది కూడా మన సమాజం గుర్తుపట్టాలి, గమనించాలి. కేవలం మన అమాయక ఆదివాసీ సోదరులను ముందు చూపించుకుంటూ ఏదైతే రాజకీయంగా ఎదుర్కొన్నటువంటి మా లంబాడా బిడ్డలపైన కుట్ర జరుగుతూ ఉంది, ఏదైతే ఇప్పుడిప్పుడే డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లుగా మహనీయుడు బాబాసాహెబ్ ఇచ్చినటువంటి అంబేద్కర్ ఫలాలను అందిపుచ్చుకొని ముందుకు వస్తున్నటువంటి రెండు తరాల బిడ్డల మీద ఈరోజు విషయం జరుగుతూ ఉన్నారు. మరి ఆదివాసీ సోదరులు అంటా ఉన్నారు, ఏమంటా ఉన్నారు? తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల రిజర్వేషన్ కి చట్టబద్ధత లేదు అని ఒకటి, లంబాడీలు తెలంగాణలో మూలవాసులు కాదు వలసవాదులని మరొకటి, అదేవిధంగా లంబాడీల యొక్క జనాభా గణనీయంగా పెరుగుతా ఉంది, ఇక్కడ ఎస్టీ రిజర్వేషన్ ఉండడం వల్లే భారతదేశం నుండి వలసలు వస్తున్నారని మరొకటి. మరి అదేవిధంగా లంబాడీలు బంజారాలు అనబడే వారు మా అవకాశాలను దోచుకుంటా ఉన్నారు, మా ఉద్యోగ రాజకీయ అవకాశాలను కొల్లగొడుతున్నారని ఒకటి. ఇంకొకటి చివరగా ఆరో ప్రశ్న వాళ్ళది ఏంటంటే, లంబాడీలు ఒక రాష్ట్రంలో ఎస్టీలుగా, మరో రాష్ట్రంలో ఎస్సీలుగా, మరో రాష్ట్రంలో బీసీలుగా, వివిధ రాష్ట్రాలలో వివిధ రిజర్వేషన్ స్టేటస్ ని కలిగి ఉన్నారని చెప్పి ఈ ఆరు అసత్య ప్రచారాలను మన ఆదివాసీ సోదరుల ముందుండి ప్రచారం చేస్తా ఉన్నారు సమాజంలో. మనము అడ్డగోలుగా అరిచి నిన్ను దంతా కొడతా అనే పదాలు పక్కన పెట్టి సేవాలాల్ బోధించినటువంటి శాంతి మార్గంలోనే వారు ఏదైతే ప్రశ్నలు అడుగుతా ఉన్నారో దానికి సమాధానం ఇద్దాం మనం. ఆ సమాధానం ఇస్తే సుప్రీంకోర్టు కూడా అర్థం చేసుకుంటది, తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామిక వాదులు కూడా అర్థమయ్యే విధంగా మనం తెలుగులోనే చెప్తాం. అయితే మొదటి ప్రశ్న, లంబాడీల రిజర్వేషన్ కి తెలంగాణ రాష్ట్రంలో చట్టబద్ధత లేదు అని. ఈ నర్సంపేట వేదికగా లంబాడీల ఆత్మగౌరవ సాక్షిగా తెలంగాణలో ఉన్నటువంటి, ముఖ్యంగా ఈ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడ బిడ్డలకు చట్టబద్ధత ఉంది అని చెప్పేసి భారత రాజ్యాంగము ఏదైతే ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వెలువడినటువంటి గెజిట్ చెప్తా ఉంది. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కొత్తగా చేర్చబడ్డింది అని చెప్పేసి మళ్ళీ నిన్న కొంతమంది మా ఆదివాసీ ఉద్యోగ సంఘాల నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలను, బంజారాలను, సుగాలీలను కొత్తగా చేర్చలేదు, కొత్తగా గుర్తించలేదు. ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో భారతదేశానికి స్వతంత్రం రాకముందే ఏముంది, ఈ ప్రాంతం అంతా నిజాం సామ్రాజ్యము, నిజాం దేశము, హైదరాబాద్ సంస్థానం. మరి ఆ నిజాం వ్యవస్థలోనే ఈ హైదరాబాద్ సంస్థానంలో, దేశంగా ఉన్నటువంటి ఈ సంస్థానంలోనే ఏం జరిగింది? పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో జనగణన జరిగింది. ఈ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి జనగణనలో అప్పుడే లంబాడీలు సుగాలీలు ఉన్నారని చెప్పేసి, బంజారాలు ఉన్నారని చెప్పేసి ఎవరు చెప్తా ఉన్నారు? భారతదేశానికి స్వతంత్రం రాక పూర్వమే నిజాంల జనగణనలోనే ఈ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడీలు ఎస్టీలుగా గుర్తించబడినటువంటి నిజాంల జనగణన మేము చూపిస్తా ఉన్నాం. మరి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మూడు వేల మూడు లక్షల నాలుగు వందల అరవై ఆరు మంది లంబాడా బంజారా బిడ్డలు ఈ నిజాం ప్రాంతంలో ఉన్నారు. మరి పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు మంది ఎస్టీలుగా నిజాం ప్రభుత్వమే ఈ రోజు లంబాడీలకు బంజారాలకు ఎస్టీలుగా గుర్తించింది. మరి మీరు ఏదైతే అసత్య ప్రచారం చేస్తా ఉన్నారో దానికి రెండు సమాధానాలు దొరికినాయి కదా. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కంటే ముందు కూడా లంబాడీలు ఎస్టీలుగా ఉన్నటువంటి నిజాం జనగణన చెప్తా ఉన్నాం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో కొత్తగా గుర్తించలేదని చెప్పేసి మేము ఈ సభాముఖంగా చెప్తా ఉన్నాం. మరి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏ విధంగా మళ్ళీ వచ్చింది? ఏదైతే భారతదేశానికి స్వతంత్రము పంద్రా ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడున స్వతంత్రం వస్తే భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగము నిర్మా నిర్మించిన తర్వాత రాజ్యాంగం అమలు ఎప్పుడు వచ్చింది భారతదేశంలో? Twenty sixth January nineteen fifty. మరి నైన్టీన్ ఫిఫ్టీ నాడు ఈ మూడు సంవత్సరాలు జరిగిన ఏదైతే గౌరవ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు చెప్పినట్టుగా ఆ మూడు సంవత్సరాలు జరిగిన తదుపరి విషయాలు, ఆ అంతర్గత విషయాలలో భారత పార్లమెంట్ నుంచి కావచ్చు, రాజ్యాంగ నిర్మాణం నుంచి కావచ్చు, మనల్ని కూడా అడగడం జరిగింది. ఎవరెవరిని వివిధ రాష్ట్రాలలో ఎవరెవరు ఎక్కడెక్కడ ఎస్టీలుగా ఉన్నారు, ఎస్సీలుగా ఉన్నారు గుర్తించి లెక్కలు పంపించండి అని చెప్పి. మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ నిజాం ప్రాంతంలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో కలవలేదు, అర్థమైందా? విలీనం కాలేదు. వాళ్ళు లెక్కలు అడిగినప్పుడు ఏదైతే భారతదేశ పార్లమెంటరీ చట్టం వాళ్ళు అడిగినప్పుడు మేమున్నటువంటి లంబాడ ఈ ప్రాంతము భారతదేశ స్వతంత్రానికి వ్యతిరేకంగా అటు పాకిస్తాన్ లో కలవలేదు, ఇటు భారతదేశంలో కలవలేదు, కాబట్టి మేము ఆ రోజు లెక్కలో రాలేదు. మా గురించి చిట్టాపత్రులు పంపించేవాడే లేడు, ఎందుకంటే మేము భారతదేశంలో కలవని చెప్పి నిజాంలో అప్పుడు వెనుదిరిగినటువంటి పరిస్థితి. మరి ఆనాడు ఆ జరిగినటువంటి చిన్న లోపం వల్ల పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున లంబాడీలకు రావాల్సిన రిజర్వేషన్లు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లంబాడీలకు వచ్చింది. అది కూడా సుదీర్ఘమైనటువంటి పక్కన మా తెలుగు రాష్ట్రాలలో భాషా సంయుక్త రాష్ట్రాల యొక్క November first nineteen fifty six నాడు తెలంగాణ అటు ఆంధ్ర రాష్ట్రాన్ని కలిపి ఆంధ్రప్రదేశ్ గా వచ్చిన నాడు వారికి వచ్చినటువంటి ఎస్టీ హోదా, సోషల్ స్టేటస్ ఏదైతే ఉందో తెలంగాణలో లేదు. అరే ఇంత అన్యాయం ఏంది? అక్కడున్న నా అన్నతమ్ములకి, నా చుట్టాలకి, నా మామ, నా అత్తకేమో ఎస్టీ రిజర్వేషన్ ఉంది. భారతదేశానికి రాజ్యాంగం నిర్మాణం కాకముందు, భారతదేశానికి స్వతంత్రం రాకముందు తెలంగాణలో మేము ఎస్టీలుగా ఉన్నాం. మరి ఇప్పుడు వచ్చిన కొత్త రాజ్యాంగంలో మాకు ఎస్టీ లేదని చెప్పేసి రమణీబాయి, మన అక్కడ దాది వాఘ్యా నాయక్, స్వామి నాయక్, అమర్ సింగ్ తిలావత్, ధరావత్ రవీంద్ర నాయక్ వీరి యొక్క పోరాటము అక్కడ ఏదైతే రవీంద్ర నాయక్ మనం చెప్తా ఉన్నాడు, నేను ఎంబీబీఎస్ అప్లై చేస్తే పక్కన ఉన్న నా సోదరుడికేమో ఎస్టీలో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, నాకు ఎస్టీలో నువ్వు లేవు అని చెప్పేసి లెటర్ ఇచ్చిందని చెప్పగానే ఆయన షాక్ అయి ఇట్లెట్లుంటదని చెప్పేసి ఆ మూమెంట్ ని ఉధృతం చేస్తే ఆ ఇరవై ఆరు సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో పంతొమ్మిది వందల అరవై ఏడు అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు అసలు ఇది ఏం జరుగుతుంది, దీని మీద ఒక సుదీర్ఘమైనటువంటి అధ్యయన కమిటీని ఏర్పాటు చేయండి అని చెప్పి గౌరవనీయులైనటువంటి అనిల్ కే చందా ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసింది. ఏ కమిటీ అది? జాయింట్ పార్లమెంటరీ కమిటీ వేసింది. ఆ పార్లమెంటరీ కమిటీలో అప్పటి భారతదేశంలో గెలిచినటువంటి పార్లమెంట్ సభ్యులు ఎంపీలు ముప్పై మూడు మంది ఎంపీలు ఉన్నారు. దాంట్లో ముప్పై మూడు మంది ఎంపీలతో కూడినటువంటి జాయింట్ పార్లమెంటరీ కమిటీని వేసి సుదీర్ఘకాలంలో అధ్యయనం చేసి భారతదేశంలో ఎటువంటి సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరికి ఏం అన్యాయం జరగకూడదు, ఒకే ప్రాంతంలో ఉన్నటువంటి భాష, వేష, వారి ఆచార వ్యవహారాలు ఏకంగా ఉన్నటువంటి వారిని ఒకే రిజర్వేషన్ లో పెట్టండి. మరి ఆ కమిటీ యొక్క, అనిల్ కే చందా కమిటీ యొక్క తీర్మానము ఇరవై రెండు సార్ల అధ్యయనం తర్వాత ముప్పై మూడు మంది పార్లమెంటరీ చర్చల తర్వాత రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయబడ్డదే ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు లంబాడీలను చట్టబద్ధంగానే రిజర్వేషన్ లో కలిపారనే దానికి మేము ఈ నర్సంపేట సాక్షిగా సమాధానం ఇస్తాము. మరి అడ్డగోలుగా ఏది పడితే అది మాట్లాడుకుంటూ మా వారిని కించపరుస్తూ వలసవాదులు అని చెప్తా ఉన్నారు. ఇంకో క్వశ్చన్, నిజంగా లంబాడ బిడ్డలు వలసవాదులా? ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు, బంజారా, లంబాడ బిడ్డలు సుగాలీలు వలసవాదులే అయితే అక్కడ ఏడు కొండల సాక్ష్యంగా కనపడతా ఉన్నది. శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి నుండే అక్కడ ఉన్నటువంటి ఏడు కొండల తిరుమల తిరుపతి దేవస్థానానికి మొట్టమొదటి ఈవోగా ఆలయ పాలనాధికారిగా చేసింది ఈ లంబాడీలు మా హతిరాం బాబాజీ.
మొట్టమొదటి ఈవో దేవుడితోనే ఆటలాడి, పాచికలాడి, తననే మైమర్పించి ఈ లంబాడీలు పెట్టినటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామికి నామకరణం చేసింది బాలాజీ అని ఈ లంబాడీలు. మరి చరిత్ర కనబడతా ఉందా? ఏ కూడా అయితే మాయ కాలేదా? బాలాజీ పేరు కనబడతా ఉందా? హతిరాం బాబాజీ సాక్ష్యం కనబడతా ఉందా? ఎన్ని సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్ర కాదు, రాజ్యాంగం రాకముందు నుంచే లంబాడీలు తెలంగాణ ఆంధ్ర ప్రాంతంలో ఉన్నారు. మరి అదేవిధంగా మా సేవాలాల్ మహారాజ్ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఇదే అనంతపూర్లో సేవాగఢ్లో జన్మ తీసుకున్నాడు. అదే సేవాలాల్ మహారాజ్ మీకు కనబడతా ఉన్నారు. తెలుగు రాష్ట్రాల నుంచే ఉన్నాడు కదా. సరే, తెలుగు తెలంగాణ ఆంధ్రాలో, ఇప్పుడు తెలంగాణలో చూద్దాం. తెలంగాణలో పంతొమ్మిది వందల పదిహేడు వందల డెబ్బై ఇరవై నాలుగులో పదిహేడు వందల ఇరవై నాలుగులో నిజాం సామ్రాజ్యంలోనే జంగీ భంగి, భగవాన్ దాస్ భుక్యా అను వీర సైనికులు, పోరాట యోధులు వారి వస్తు సవానా రవాణా సామాగ్రి ఆయుధాలు చేర్చి చూసి అప్పుడు ఉన్నటువంటి నిజాంలు, అరే ఇంత మంచి సహకారం అందించే మంచి బుద్ధిజీవులు, అందరికీ ఎవరికి పాపం కలిగించినటువంటి వారిని మనము యుద్ధం చేయకూడదు, వారిని మనతో కలుపుకొని మనమే ఇక్కడ తీర్మానం చేసి పరా పరమాణాలు ఇచ్చినటువంటి పరిస్థితులు కనబడతా ఉంది. ఏమని ఆ నిజాంలే బంజారాలను లంబాడీలను గుర్తించి పదిహేడవ శతాబ్దంలోనే బంజారా హిల్స్ నామకరణంగా ఈ రోజు మనకు రాసిచ్చినటువంటి పరమాన్నాలు కనబడతా ఉంది. మరి అదే పదిహేడవ శతాబ్దంలో గోల్కొండ ఖిలా మీద మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి రవాణా మార్గాన్ని మీరే చూసుకొని దీనికి ఈ బంజారా గోల్కొండ ఖిలా ఉన్నటువంటి నాలుగు దర్వాజాలలో ఒక దర్వాజాకి బంజారా దర్వాజాని నామకరణం చేసి ఇప్పటికి కూడా అది సాక్ష్యం కనబడతా ఉంది. మరి అదేవిధంగా మహారాజ్ ఇటు చూస్తే తెలంగాణ రైతాంగ సాయుధ ఉద్యమం తెలంగాణ తండాలో పుట్టింది. మరి తండాలేంది, ఎక్కడ పుట్టింది ఉద్యమం? జాటో భాను నాయక్ ఎవరు, స్వామి నాయక్ ఎవరు? మరి లంబాడీల మధ్యలో తెలంగాణ రైతాంగ సాయుధ ఉద్యమం పుడుతుంది. లంబాడీలు నిజాములతో ఉంటారు, లంబాడీలు బ్రిటిషర్లతో పోరాటం చేస్తారు. మరి ఇది ఒక ఉద్యమం. బ్రిటిషర్లతో లంబాడీలు భారతదేశం కోసం పోరాటం చేస్తా ఉంటే వీరి యొక్క రవాణా ముఖ్య ఏదైతే క్యారవాన్ ట్రేడర్స్ అంటారు మనల్ని, భారతదేశంలో ఒక వ్యవస్థ నుంచి ఇంకో వ్యవస్థను వస్తు సామాగ్రి కావచ్చు, ధాన్యాలు కావచ్చు, ఈరోజు ఆయుధాలు కావచ్చు సరఫరా చేస్తూ భారతదేశంలో ఏదైతే ఆనాడు తిరుగుబాటు ఉద్యమం జరుగుతా ఉందో పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో యాభై ఆరులో సిపాయిల తిరుగుబాటులో కూడా ముందుండి పోరాటం చేసింది కాబట్టి నాయక్ అనే బిరుదు ఈ లంబాడీలకు ఆనాడే కేటాయించబడ్డది. మరి నాయక్ అనేది ఆ రోజు సైన్యాధిపతులకు ఉండేటటువంటి బిరుదు ఈ రోజు లంబాడీలకు ఆషామాషిగా రాలేదు. భారతదేశం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం తొలి దశ ఉద్యమంలో, ఇటు మలి దశ ఉద్యమంలో భోజ్య నాయకుని చూడండి, భాను ప్రవీణ్ నాయక్ని చూడండి, పదమూడు మంది లంబాడ బిడ్డలు ఈ మలిదశ ఉద్యమంలో కూడా అసలు బాసి తెలంగాణకు విముక్తి తీసుకొచ్చినటువంటి చరిత్ర ఈ తెలంగాణలో లంబాడీలకు. మరి తెలంగాణ తొలిదశ ఉద్యమంలో ఉన్నాం, మలిదశ ఉద్యమంలో ఉన్నాం, సాయుధ రైతాంగ పోరాట ఉద్యమంలో ఉన్నాం. అదేవిధంగా నిజాంలలో కూర్చొని వ్యాపారం చేసినటువంటి పరిస్థితుల్లో మహారాజ్ గంజ్, బంజారా హిల్స్, గోల్కొండ ఖిల్లాలో బంజారా దర్వాజాలు కనబడతా ఉన్నాయి. అటు చూస్తే మా తెలుగు రాష్ట్రాలలో సేవాలాల్ మహారాజ్ జన్మస్థలం సేవాధరుడు కనబడతా ఉంది అనంతపూర్లో. ఇటు చూస్తే ఏడుకొండల సాక్షిగా కలియుగ వెంకటేశ్వర స్వామి అని నీకు చెప్తా ఉన్నాడు, లంబాడీలు నా బిడ్డలు అని చెప్పి స్థానిక వాసులని. మరి ఎక్కడ లంబాడి బిడ్డలు వలసలు వచ్చారు, మూలవాసులు కాదు అనే వారికి ఈ వీడియో మీకు క్లుప్తంగా వివరించడం జరిగింది. ఎవరు మూలవాసులు, ఎవరు వలసవాసులు. ఏదైతే భారతదేశ ప్రధానమంత్రి ఈ రోజు అంటా ఉన్నారు, భారతదేశానికి వెన్నుముకగా భారత్ బంజారాలని చెప్పేసి ప్రధానమంత్రి ఒకవైపు అంటా ఉన్నాడు. ఈ రోజు తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు లంబాడీలు ఎటువైపు ఓట్లు వేస్తే అత్యధిక జనాభా శాతం ఉన్నటువంటి పద్దెనిమిది డెబ్బై నియోజకవర్గాలలో ఆ ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో వస్తుంది అన్నాడు. ఆనాడు ఎన్టీ రామారావు బంజారా బిడ్డలు ఎటు సైడ్ ఉంటే వారే ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో సీఎం సీట్లో కూర్చుంటారని చెప్పేసి వైఎస్ఆర్ కూడా అదే సూత్రాన్ని ఫాలో అయినటువంటి పరిస్థితులు మనం చూసాం. మరి తెలంగాణలో లంబాడీల యొక్క ఆధిక్యతను, చురుకుతనాన్ని, వారి యొక్క ఎదుగుదలను ఓర్చుకోలేని కొంత రాజకీయ కుట్ర జరుగుతా ఉంది. వారికి కూడా రాబోయే రోజుల్లో ఏ విధంగా సమాధానం చెప్పాలో మా బంజారా లంబాడ బిడ్డలకు తెలుసు, నాయకులకు తెలుసు అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి అదే విధంగా ఏదైతే దోచుకుంటా ఉంటారు, దోచుకుంటున్నారని చెప్తా ఉన్నారు. ఇదే తెలంగాణ రాష్ట్రంలో లంబాడీల శాతము ఎనభై నాలుగు శాతం కంటే జనాభా ఎక్కువ ఉంది. మరి తెలంగాణలో ఎన్ని పార్లమెంట్ సీట్లు ఉన్నాయి? తెలంగాణలో ఎన్ని ఎంపీ సీట్లు ఉన్నాయి? రెండు సీట్లు ఉన్నాయి. మరి ఇరవై నాలుగు శాతం వాడికి ఒక సీటు, మీకు కూడా ఒక సీట్ ఇస్తున్నాం ఇరవై శాతం కంటే తక్కువ వాళ్ళు కూడా, అంటే మాకు నష్టం అవుతున్నట్టే కదా పార్లమెంట్ సీట్లలో. ఈ రోజు అసెంబ్లీ స్థానాలు పన్నెండు ఉన్నాయా? ఈ పన్నెండు అసెంబ్లీ స్థానాలలో ఇరవై నాలుగు శాతం ఉన్న వాళ్ళకి ఎంత ఇవ్వాలి? తొమ్మిది సీట్లు రావాలి. ఈ రోజు మాకు ఎన్ని సీట్లు ఉన్నాయి అసెంబ్లీ ఎమ్మెల్యేలలో? ఐదు సీట్లు ఉంటే మీకు ఏడు ఇచ్చినాం. అంటే ఇక్కడ కూడా మీరు మమ్మల్ని దోచుకుంటా ఉన్నారా? అవునా కదా? ఎంపీలలో మీరే తక్కువ ఉండి ఎక్కువ తింటా ఉన్నారు శాతము. అసెంబ్లీలలో పన్నెండులో వాళ్ళు మనం ఐదు ఉంటే వాళ్ళు ఏడు తీసుకుంటా ఉన్నారు. అరే మీ జనాభా కంటే ఎక్కువ మీరు తీసుకుంటా ఉన్నారు, మీరు మమ్మల్ని దోచుకుంటా ఉంటున్నారని చెప్పేసి ఈరోజు లంబాడీగా ముఖ్య నేతల సమావేశంలో మీకు తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఉద్యోగ అవకాశాలను దోచుకుంటా ఉంటున్నారంట. మీ జనాభా శాతం కంటే లెక్కలతో సహా మీకు చూపిస్తాము. ఏదైతే మీ జనాభా శాతం కంటే ఎక్కువ ఉద్యోగ అవకాశాలు మీరు పొందుతున్నారు, అది డాక్టర్లు కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఇటు టీచర్లు కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ ఎటువంటి ఉద్యోగ నియామకాల్లో కూడా మీకున్నటువంటి జనాభా శాతం కంటే ఎక్కువ శాతం ఉద్యోగ అవకాశాలు, రాజకీయ అవకాశాలు, ఆర్థిక అవకాశాలు, రాజ్యాంగ అవకాశాలు మీరే పొందుతా ఉన్నారు. అయినా మేము ఎప్పుడు మిమ్మల్ని తక్కువ చూపు చేయలే, మిమ్మల్ని ఒక మాట కూడా అనలే మా జాతి. ఈ రోజు ఏజెన్సీలలో ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలు గిరిజన మైదాన ప్రాంతంలో ఉన్న మా బిడ్డలకు ఎవరైనా ఒక్క పైసా కూడా రావట్లేదు. లంబాడా బిడ్డలకు ఎక్కడ కూడా మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి లంబాడా బిడ్డలకు ఒక్క పైసా కూడా రావట్లేదు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి, రాజ్యాంగం అమలైన నాటి నుంచి, ఐటీడీఏ ఏర్పడిన నాటి నుంచి కొన్ని వేల కోట్ల రూపాయలు ఐటీడీఏ నిధులు కేంద్రీకరించబడి మీ అభివృద్ధికి మీరు వాడుకున్నారు. దాన్ని కూడా మేము ఎక్కడ ప్రశ్నించలేదు, మీ మీద కళ్ళబొల్లి మాటలతో అసత్య ప్రచారం చేయలేదు. మరి తెలంగాణలో ఎవరు ఎవరిని దోచుకుంటా ఉన్నారు, ఎవరికి నిజంగా అన్యాయం జరుగుతా ఉంది అనేది కూడా సభ్య సమాజం, సామాజిక వాదులు, ప్రజా తెలంగాణ మేధావులు ఆలోచించాలని చెప్పేసి కూడా ఈ రోజు నర్సంపేట వేదికగా మేము తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా ఈ రోజు జనాభా పెరుగుదల తెలంగాణ రాష్ట్రంలో నిజాం ప్రాంతంలోనే అప్పుడు ఎంతున్నారన్నారు, మూడు లక్షల నాలుగు వందల అరవై ఆరు పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఎంతుంది? నాలుగు లక్షల నాలుగు లక్షల నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు పంతొమ్మిది వందల నలభై ఒకటి గుర్తుపెట్టుకోండి. మరి మా మిత్రులు ఆదివాసీ మిత్రులు ఏమంటా ఉన్నారు, పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పదకొండు లక్షలు ఎట్లయింది? పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో పదకొండు లక్షలు ఎట్లయింది? పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎంతున్నాము? మూడు లక్షలు ఉన్నామా? పంతొమ్మిది వందల నలభై ఒకటిలో నాలుగు లక్షలు ఉన్నామా? పంతొమ్మిది వందల ఎనభై ఒకటి అంటే యాభై సంవత్సరాల కాలంలో పదకొండు లక్షలు కాదా? పదకొండు లక్షలు అయితే కాదా? మరి భారతదేశ జనాభా అప్పుడెప్పుడు ఎంతుంది? ఇప్పుడు నూట ముప్పై కోట్ల మంది వాళ్ళు పెరిగినప్పుడే. కాబట్టి తండాలలో ఆనాడు ఏదైతే ఫ్యామిలీ ప్లానింగ్ కావచ్చు, అవగాహన కావచ్చు, చదువు అక్షరాస్యత లేని కాలంగా మేము ఆ విధంగా కొంత మేరకే ఆ కొంత మేరకే ఈరోజు కనబడతా ఉంది తప్ప గణనీయంగా పెరిగినటువంటి దాఖలాలు ఎక్కడ లేవు. వలస వస్తే ఎక్కడి నుంచి వస్తుంది? మహారాష్ట్ర నుంచి హైదరాబాద్ రావాలి. మరి ఆనాడు చేసిన సెన్సెస్ తీయండి, మీరు హైదరాబాద్ సెన్సెస్ తీయండి, ఈనాడు ఉన్న సెన్సెస్ తీయండి, ఎంత పెరిగిందో మీరే లెక్క చేయండి. ఈ రోజు తెలంగాణ లంబాడ బంజారా సమాజం కూడా వలసలకు వ్యతిరేకమే. వారు వస్తే మహారాష్ట్ర నుంచి బీసీలుగా ఉన్నటువంటి బిడ్డలు ఇక్కడికి వస్తే మాకు కూడా నష్టమే, మా రిజర్వేషన్ కూడా పెడితే మాకు కూడా నష్టమే కూడా తప్పకుండా వలసలకు మేము కూడా వ్యతిరేకమే అని చెప్పేసి ఈ రోజు వరంగల్ ఉమ్మడి వరంగల్ సాక్షిగా చెప్తా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్రంలో దోపిడీ చూసినా ఈ రోజు మేమే గురవుతా ఉన్నాము. ఈ రోజు తండాలలో చూడండి, దేవరకొండ చూడండి, ఇటు ములుగు చూడండి, అటు మిర్యాలగూడ చూడండి, మెదక్ చూడండి, ఆదిలాబాద్ చూడండి, పుట్టిన బిడ్డకు కూడా అన్నం పెట్టుకోలేని పరిస్థితిలో అమ్ముకుంటున్నటువంటి దుస్థితిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధ్యయనంలో లంబాడి బిడ్డలను అమ్ముకుంటున్నారని ఒకవైపు అంటా ఉంటే, మరోవైపు లంబాడీలు బాగుపడ్డారని చెప్పి దుష్ప్రచారం మరోవైపు చేస్తా ఉన్నాం. కాబట్టి అసత్య ప్రచారాలను ఎవరు ప్రచారం చేసినా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి మా లంబాడ సామాజిక వర్గం నుంచి ఒక చిన్న విన్నపం. ఏదైతే గౌరవ సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం అడిగినటువంటి రిజాయిండర్ కి లంబాడీలు చట్టబద్ధంగా ఉన్నారా లేదా, ఉంటే ఎటువంటి ఆధారాలతో ఇవ్వాలనే దాని మీద రిప్లై ఇవ్వండి. మరి అదేవిధంగా కావాలని ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి సోయం బాపురావు గారు, మరి అదేవిధంగా తెల్లం వెంకట్రావు గారు, వెంకటేశ్వర్లు గారు ఏదైతే కావాలని చిచ్చు పెడతా ఉన్నారో ఈ అనైక్యతకి, ఈ అల్లకల్లోలాలకి, ఈ అప్రజాస్వామిక కార్యకలాపాలకి వెంటనే మీరు స్పందించి వారిని పార్టీ నుంచి బహిష్కృతం చేయండి అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే మేమే చేపిస్తున్నామని ఒప్పుకోండి. మీరు చేపిస్తున్నారా లేదా మీరు చేపించకపోతే పార్టీ నుంచి వెంటనే వారిని బహిష్కరించండి అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ మీరే చేపిస్తున్నారంటే చెప్పండి, మా కాంగ్రెస్ ప్రభుత్వమే ఆనాడు ఇచ్చింది, ఈ రోజు తీసుకున్నామని చెప్పేసి మీరే ఒప్పుకోండి. అప్పుడు లంబాడి సమాజంతో మేమేం చేయాలో మేము కూడా తీర్మానం చేసుకుని ముందడుగు వేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా బిడ్డలకి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై లంబాడా, జై బంజారా, జై తెలంగాణ, జై భారత్.